రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి విషయం గురించి తెలుసుకుందామండి. రైతులు ఆరుగాలం శ్రమించి నారు పోసి నాట్లు వేసుకొని అనేక కష్ట నష్టాలకి నీటి బాధల నుంచి మరియు బలం మందులు కొనుగోలు, పురుగు మందులు కొనుగోలు చేసి ఎన్నో కష్టాలు కోర్చి ఎంతో అప్పు చేసి పంట ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి ఆరుగాలం శ్రమిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వరి పైరు మంచి పొట్ట దశకి వచ్చినప్పటి నుంచి ఈ సహజమైన శత్రువులు ఎన్నో మన వరి పొలంపై దాడి చేస్తుంటాయి. వాటిల్లో ఒకటి ఎలుకలండి. ఈ ఎలుకల బాధ వల్ల వరి పైరు నలభై నుంచి యాభై శాతం వరకు నష్టపోయే అవకాశాలు ఉన్నాయండి. ఈ ఎలుకలు అనేవి వరి పొలం పొట్టదశ నుంచి పాలు పోసుకొని ఎన్నో గట్టిపడే దశ వరకు కూడా రైతులను ఇబ్బంది పట్టు పెడుతూ ఉంటాయండి. ఈ ఎలుకల యొక్క నివారణ కోసం రైతు సోదరులు ఎన్నో ప్రయోగాలు చేసి ఉంటారు. వాటిల్లో జింక్ సల్ఫేట్ వాడటం, మరియు ఈ బోన్లు పెట్టడం, లేదా ఎలుకలు పట్టే వాళ్ళ చేత ఈ బుట్టలు పెట్టించి ఎలుకలు పట్టించడం, ఇలాంటి ఎన్నో ప్రయోగాలు చేసి ఉంటారండి. వీటి వల్ల కొంతవరకు ఉపయోగం ఉన్నా మనకి ఎక్కువ శాతం ఎలుకలు వరి పంటపై దాడి చేస్తూనే ఉంటాయి. ఈ ఎలుకలు అనేవి సంవత్సరానికి పన్నెండు వందల పిల్లల దాకా పెట్టే అవకాశం ఉంది ఒక్కొక్క జత ఎలుకలు. ఇవి వెంట వెంటనే పిల్లల్ని కనే జాతి అండి. మరియు ఈ ఎలుకల నివారణ కోసం కొంతమంది రైతు సోదరులు కొన్ని మంచి మంచి ప్రయోగాలు చేసి చేశారండి. వాటిల్లో ఒకటి తాటాకు ప్రయోగం. ఈ తాటాకులు, పెద్ద తాటాకులు మనం చెట్టు నుంచి వేరు చేసుకొని కాడతో సహా తీసుకొని కొంచెం అనగేసుకోవాలండి. వాటిని బాగా ఒక రకంగా ఎండిన దాకా, ఎండిన తర్వాత వాటిని ఆకు నాలుగు భాగాలుగా చేసి, అంటే నాలుగు భాగాలు ఆకు ఉంటే మూడు భాగాల వరకు ఆకును చేల్చాలి.
ఈ కాడ దగ్గర మాత్రం ఒక జానుడు చీల్చకుండా ఉంచాలి. అలా ఈ తాటాకుల్ని పొలంలో గనివమ్మిడి ఒక పది అడుగులు వదిలేసి లోపల పక్క చుట్టూరు గనక వరి ఈ చేలో అమర్చుకోగలిగితే గాలికి ఈ వరి ఆకులు అనేవి కదులుతూ శబ్దం చేస్తాయండి. ఆ శబ్దానికి ఎవరో మనుషులు వచ్చారని చెప్పేసి ఈ ఎలుకలు బొరియల్లోనే ఉండిపోతాయి. ఈ విధంగా ఎలుకల్ని నియంత్రించుకోవచ్చు. మరియు ఈ కన్నాల్లో ఈ జింక్ సల్ఫేటు పొగని, విషమ విషపూరితమైన పొగని పంపించి కూడా ఎలుకలను సమూలంగా నివారించుకోవచ్చు. ఈ విషపూరితమైన పొగని ప్రయోగించేటప్పుడు ముఖానికి మాస్క్ కానీ ఏదైనా గుడ్డ కానీ కట్టుకోవాలండి. ఈ విషపూరితమైన వాయువు అనేది ముక్కుల్లో నుంచి లోపలికి పోయే విధంగా కాకుండా కొంచెం జాగ్రత్త పడాలి. ఇలాంటి ప్రయోగాలు చేసి రైతులు ఖర్చు లేకుండా ఎలుకల్ని నియంత్రించుకోవాలంటే ఈ తాటాకు ప్రయోగం అనేది చేసి చూడండి, మంచి ఫలితాలను ఇస్తుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.